చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె పట్టుక బామ నీళ్ళకు భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. ములితి బిందె పట్టుకొని ములితి నీళ్ళకు పోతే, ములితి బిందె పట్టుకొని ములితి నీళ్ళకు పోతే, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో. గణపతి లక్ష్మీ మహారాజ్కి
జై
శుభం. ఈ అవకాశం ఇచ్చిన వారి అందరికీ నా యొక్క నమస్కారములు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను. శుభం అందరికీ శుభము. నాకు కూడా.
డాన్స్ చేస్తే
శ్రీ లక్ష్మీ గణపతి పద్మావతి కాలనీ శుక్రవారం పొద్దున తొమ్మిది గంటలకు లడ్డు వేలం పాట ఉంటుంది. అలాగే కలశం వేలం పాట ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.
కాంగ్రెస్. ఏమైంది, స్టార్ట్ చేయరు? హాయ్. నూట ఎనిమిది ప్రసాదాలతో ఇవాళ స్వామివారికి నైవేద్యం పెట్టాము. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ మొత్తం అయిపోయింది. మా పిల్లలు మా పిల్లలు డ్యాన్స్ చేస్తామని అంటే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మా గల్లీ గణేష్ ఎంత బాగున్నాడో. హాయ్ అక్క, చూడు మా గల్లీ గణేష్ ఎంత బాగున్నాడో. ఇవాళ మేము నూట ఎనిమిది ప్రసాదాలతోటి నైవేద్యం పెట్టినాము. మా పిల్లలు ఇక్కడనే తినేస్తున్నారు. అందరు వెళ్ళిపోయింది, డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది.
ఆ పెద్దమ్మ లైవ్ చూస్తుంది, హాయ్ చెప్పుండి. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వచ్చారు లైవ్లకి ఉన్నారు. మన డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది కదా, ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్. అదే వీడియో అప్లోడ్ చేద్దాం మెల్లగా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా గల్లీ గణేష్. మా గల్లీ గణేష్కి ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు మా పిల్లలు డ్యాన్స్ చేస్తారంట, అందుకని మేము లైవ్లో వెయిట్ చేస్తున్నాము వాళ్ళ కోసము. ఇందాకే ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, వాళ్ళు తింటున్నారు. తిన్నాక వాళ్ళ డ్యాన్స్ స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి మా కలశం నిండుగా పూలతో అలంకరించారు. ప్రసాదాలన్నీ ఖాళీ, అన్నీ స్వాహా.
నువ్వు మాట్లాడతా అందులో బంద్ చేసిన.
పాటలట పెట్టండి అంకుల్, పిల్లలు డ్యాన్స్ చేస్తారంట. ఏమైతే పిల్లలు డాక్టర్ సాప అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత పెడతారంట.
చెప్తాను రా.
అయిపోయింది మన డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత లైవ్ పెట్టినా నేను. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ వచ్చారు లైవ్లకి. మన డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. మా అక్క ఇక్కడనే కూర్చొని తింటుంది.
నాది నాకు లైవ్ పెట్టమని చాలా మంది
అదిగోండి మా పాప, మా ఆయన, మా మామయ్య, ఇంక ఇక్కడ వాళ్ళు పిల్లలందరూ డ్యాన్స్ చేద్దామనేసి చూస్తున్నారు.
వాళ్ళు వదిలేసినా నేను తింటున్నా.
హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. హాయ్. ఇప్పుడు ఏం పాటకి డ్యాన్స్ చేస్తారు మీరు? రావు ఎల్లమ్మనా?
సెల్లులో పెట్టుకో, సెల్లులో పెట్టుకోండి మరి. అది ఎక్కువ ఇప్పుడు రాదంట.
వెళ్ళిన తర్వాత పెడతాడంట. ఆఫ్ చేయన్న, మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
అట్లా చేసుకోవచ్చా? వెళ్దామా మరి?
చేసుకోరా
అట్లా చేసుకోరా, డైరెక్ట్ ఆఫ్ చేస్తే.
అదే అంటాను.
ఎవరో ఉన్నారు.
అక్క ఉన్నది స్వప్న.
ఎవరు? చెల్ల దాంట్లో అక్కు ఉండే కానీ మా దాంట్లో ఎప్పుడు వచ్చుడు లేదన్నట్ట.
ఇప్పుడే ఫ్రీ కావచ్చు. నైన్ ఎబినాజర్ రాచపూడి హాయ్ అండి. థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చూడండి మా గల్లీ గణేష్ని మేము ఎంత బాగా డెకరేట్ చేసుకున్నామో. ఈరోజు మేము ఎనిమిదవ రోజు కదా, నూట ఎనిమిది ప్రసాదాలతో మా స్వామివారికి నైవేద్యాలు పెట్టాము. చాలా లేట్గా వచ్చారు లైవ్లోకి. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయింది, అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన వాళ్ళు ప్రసాదాలు తింటున్నారు. పిల్లలేమో డ్యాన్స్ చేద్దామనేసి వెయిట్ చేస్తున్నారు. ఇగో మా అక్కయ్య కూడా ఇక్కడే తినేస్తుంది ప్రసాదం. మా పాప <laughs> ఇవాళ మా గల్లీలో ఎవరు ఇవాళ వంటలు చేసే ప్రోగ్రాం పెట్టుకోలేదు, అందరు ప్రసాదాలతోనే కడుపు నింపుకుందామనేసి.
కొద్దిగా లాస్ట్ అయిపో.
మా గల్లీ గణేష్కి ఒక లైక్ కొట్టండి.
ఒక్క లైక్ కూడా రాలేదు.
హాయ్ అండి, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? వర్షిత, ఇవాళ మనం ఎన్ని ప్రసాదాలతో నైవేద్యం పెట్టినాం రా దేవునికి?
రోజు మాక్సిమం ఒక వన్ not eight ప్రసాదాలు పెట్టాం.
పెట్టినాం కదా, బాగా అనిపించింది కదా.
యా,
వెళ్తున్నారా ఇంటికి? డ్యాన్స్ ప్రోగ్రామ్ టుమారోకి పోస్ట్ పోనా?
Tomorrow post.
Okay. చూడండి ఫ్రెండ్స్, మా గల్లీ వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో పూజ చేసినట్టు వినాయకుల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. హాయ్ లల్లి, మమ్మీ బాగున్నావా? చూడు మా గల్లీ గణేష్ని. ఇవాళ మేము నూట ఎనిమిది ప్రసాదాలతోటి
Dance లేపంట.
నైవేద్యాలు పెట్టినాం. లేట్గా లైవ్లోకి వచ్చిన డిస్ట్రిబ్యూషన్ అంతా అయిపోయింది. మా పిల్లలు డ్యాన్సులు చేస్తున్నారు.
సరేకా
ఆ మామయ్య, మా మామయ్య, ఇగో మీ అన్నయ్య.
ఏ ఆగు. ఏ పిల్లలు ఇగో అటు ఉండరా
మా పిల్లలు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు.
ఏ లేదే ఆగు.
ఆ
దాదా చిన్న బిడ్డ
రండి పిల్లలు, ఒక ఫోటో తీసుకుందామా? దా అక్క,
ఫోటో తీస్తాను, ఫోటో తీస్తాను.
దా.
అక్క రావే.
నువ్వు గర్ల్స్ ఉండని, ఏం కాదులే, ఉండని వాళ్ళని.
ఫస్ట్ వాళ్ళిద్దరు ఒకసారి తీయని రాదు.
ఎవరు?
వాళ్ళిద్దరు తీయని దగ్గర దగ్గర దగ్గర
అక్క ఇది పట్టుకోవా?
ఇట్లా దించినాక కూడా అట్లా దించచ్చు కదా.
అదే అట్లుంది. ఫస్ట్ వాళ్ళని ఇద్దరు
ఆగు, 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 మీరు ఎగరగోరి.
మొక్కుని దేవుని మొక్కరా.
తొందర తొందర కానివ్వాలి, స్టార్ట్ చేసి.
ఇది అది
ఏ మీరు మధ్యలో ఉంటే ఫోటో రాదు.
హాయ్, ఈరోజు మా గల్లీ గణేష్ లో నూట ఎనిమిది ప్రసాదాలతో ప్రసాదాలు చేశారు.
ఏ పిల్లలు ఏ
ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్ అయిపోయాయి.
కాదు, ఆగరా పిల్లలు ఆగమని
లాస్ట్ లో మా ఫ్యామిలీ
సాయి
నేను
మా ఫ్యామిలీ ఉన్నాము.
ఆగు నాన్న, తర్వాత చేద్దాం.
స్టాండ్ అప్
తన్విత
లక్ష్మీ గణేష్ మహారాజ్ ఫోటోస్ తీసుకుంటున్నాము.
చెప్తున్నారు.
హాయ్ చెప్పు. నితిక్ సాయి, ఇక్కడ లైవ్ అంట, హాయ్
పడతాం. ఇక్కడ మనం ఈ వీడియో చేస్తున్నాం.
ఏ మొక్కేసిన దేవుని మొక్కు.
అని చెప్పు.
హాయ్ వర్షిని, హాయ్.
ఇక్కడ హాయ్ చెప్పు.
పెద్ద మరదలు, పెద్ద కోడలు, చిన్న తమ్ముడు, చిన్న మరదలు వాళ్ళందరూ వస్తూనే ఉంటారు.
హాయ్
మా డాడీ ఫోటో తీస్తున్నారు.
జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా గల్లిక గణేష్ చూడండి.
అది పోవే ఇద్దరు మరి
అక్క చల్లకి నువ్వు ఇటు రావే. అట్లా ఉన్నాడు.
వాళ్ళు ఇద్దరు
ఉన్నారా ఎవరన్నా? వర్షిత, వర్షిత,
నేను తీస్తా పో,
ఏ ఇట్లా మమ్మీ ఫోటో తీయడానికి నడు.
నేను తీస్తా బిడ్డ.
ఇది లైవ్, ఇది పట్టుకోరా.
ఆమెకి అక్క
లైవ్ అట లైవ్.
మా పిల్లలు అది ఇది రా, వర్షిత.
రెండు పట్టుకోరా మొబైల్.
రైట్.
ఇట్లా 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 అని పిల్లలు.
పిల్లల మధ్య నుంచి మధ్యలో ఉండు, పిల్లల మధ్యలో ఉండరు. వన్ టూ త్రీ దేవుని మొక్కండి. జై గణేష్ మహారాజ్ కి జై. మళ్ళొకసారి మళ్ళొకసారి అటొకసారి చూడండి అందరూ. అంటే
వర్షిక ఈ తీరా గల్లీ గణేష్ చూడండి. నేను మీ లతా వడ్నాల. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Share, like, please comment, please friends.
ఇదేనా?
చూడండి మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారు.
గడ్డ గడ్డ చేస్తున్నారు. హాయ్.
SWAROOPA VSK మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
ఉన్నారా లైవ్?
ఫస్ట్
మా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మేము చాలా సేపు ఉన్నాము, అందుకని వాళ్ళు ఇష్టంగా చేస్తున్నారు. అందరు వెళ్ళిపోయారు. వెళ్దామా ఇంటికి?
నేను ఒక ఫోటో అరే చిన్న మంచిగా ఫోటో
మా మామయ్య గారు ఫోటో దిగుతున్నారు.
ఇంటికి పోయినాక నేను బాగున్నాను.
తాతతో ఫోటో దిగిపో, తాత దగ్గర కొండి ఫోటో దిగిపోండి తాతతో.
తాత దగ్గర పోయి ఫోటో దిగు.
తన్వి తన్వి తాతతో ఫోటో దిగిపో.
ఏ తాత దగ్గర ఫోటో దిగురా. చేయి తీయ తీ.
వాళ్ళు అందరు వెళ్ళిపోయారు, మనమే లాస్ట్ కదా, ఫుల్ ఫోటోలు తీసుకోవచ్చు ఇక.
మంచి నిమిషం ఇటు తిరుగు తిరుగు ఇటు తిరుగు తిరుగు.
Thank you friends, thanks for your watch. Please subscribe my channel.
అందరు ఇటు తిరుగు Teja మొక్కరే అంటే ఇటు తిరిగి మొక్కరు ఏం కాదు.
Thank you. మేము నూట ఎనిమిది ప్రసాదాలు ఏమేమి చేసామో నేను నెక్స్ట్ మీకు వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి.
ఇటు తిరిగి మొక్కరు, ఇటు తిరిగి తిరిగి మొక్కర్రా.
Thank you, bye.
మంచిగా మొక్కాలి, మంచిగా మొక్కాలి. ఎతిక్సా గిటు ఇటు కొంచెం జరుగు. మంచిగా మొక్కురి, మంచిగా మొక్కురా అన్న. నాకు అట్లా అయితే
పిల్లలు దేవుడి దగ్గర ఫోటోలు దిగుతున్నారు. ఫోటోలు దిగమంటే డ్యాన్సులు వేస్తున్నారు.
ఇది చూడండి నన్ను తొందర తీరా. అంతే, అది ఉండరు ఎక్కువసేపు.
తీసి
సరే,
నడువు.
బాండి వెళ్దాం.
బాటిల్ ఇసుకో సాయి,
బాటిల్ తీసుకో.
నీ బాటిల్ ఇసుకో.
ఇంకా లైవ్లో ఉన్నారు ఫైవ్ మెంబర్స్. ఏ అమ్మో జరు
ఇటు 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 దీన్ని తీసుకో. ఇది
అవి చేతనే ఉంటారు, అల్లరి చేస్తాను, తీసేసుకోవాలి ఫోటో.
తీయాలి, ఉండండి, ఏం కాదు.
తన్విత మీదికి చూడు.
మా కమిటీ వాళ్ళందరూ ఇక్కడేమో మీటింగ్ చేస్తున్నారు. నిమజ్జనం రోజు ఎట్లా చేద్దామనేసి మీటింగ్ చేస్తున్నారు.
చల్ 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 చల్.
నన్ను తీరవు.
నేను లైవ్ తీస్తానా?
లైవా?
Seven members.
Swaroopa V S K subscribe చేసుకోండి, లైక్, షేర్, ప్లీజ్ కామెంట్ పెట్టండి.
Thank you. పిల్లలు చూడండి డ్యాన్సులు చేస్తున్నారు. వాళ్ళు ఎవ్వరు లేరని వాళ్ళు ఇష్టంగా చేస్తున్నారు, ఇష్టారాజ్యంగా. డ్యాన్స్ చేయండి కదా అమ్మా, అదేం ఎగురుడు, డ్యాన్స్ చేయండి. తన్విత పాట పాడురా, పాట పాడు. మేము కూడా వస్తున్నాం. Thank you friends, please subscribe my channel. Bye, good night. రండి.